Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనకి లోడ్ వచ్చింది. మన బండి తీసి వాళ్ళకి కరెక్ట్గా పదిహేను రోజులు పదిహేను రోజుల తర్వాత మనకి చెరుకు ట్రిప్ అయితే వచ్చింది. మనం ఎప్పుడైతే లోడింగ్కి బయలుదేరుతున్నాం, పదిహేను రోజుల తర్వాత మనకు కరెక్ట్గా ఇవాళ అయితే లోడింగ్కి వెళ్తున్నాం మనం. ఇప్పుడు మనకి లోడింగ్ వచ్చి చాయింట్ పాళ్ళు లోడింగ్. ఇప్పుడైతే మనం బయలుదేరిపోయాం. వాళ్ళు మూడు టన్నులు లోడ్ ఉందని చెప్పారు మనకి. మరి మూడు టన్నులు వేస్తారా రెండు టన్నులు వేస్తారా తెలీదు. ఎంత దారుణంగా ఉందంటే ఇంజిన్ కూడా స్టార్ట్ చేయలేదు మా వాడిదా. డాగా మా డాగ్ కూడా ఆట వెళ్తుంది. ఇవాళ ఎండ వచ్చింది, చూడాలి ఎలా ఉంటుంది వాళ్ళ ట్రిప్. మనం ఆ వరద బాధితులకి పది రోజులు కూరగాయలు పంచుతా వెళ్ళిన తర్వాత అసలు మనం బండి అసలు ఎటు వెళ్ళను కూడా వెళ్ళక, అసలు చిన్న లోకల్ ట్రిప్ కూడా వేయలేదు. అంత మరీ అంత దారుణంగా ఉంది వర్షాకాలం పరిస్థితి. ఎప్పుడైతే అంత అసలు అంత ఇదిగా ఉండేది కాదు. మనకి వారంలో కనీసం ఒక ట్రిప్ అన్నా పడేది. అట్లాంటిది వాళ్ళ పన్నెండు రోజులు పదమూడు రోజులు అయినా కానీ ట్రిప్పులు లేవు. ఇప్పుడు లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఓరి అమ్మ పెద్దోడా, మెల్లగై పెద్దోడా, చెట్టు కింద పెట్టించారు లోడింగ్ బాగా. నేన్నా ఇరకొట్టేస్తాడు. ఏమని సామి చెప్పాలి నువ్వే. యూట్యూబ్లో పెడతాక మిమ్మల్ని తీస్తున్నా వీడియో. ఏమో రోజు వెళ్తున్నాం, ఆడు నేను ఎటు కూడా తిరిగి వస్తున్నాం. మనమైతే కాటా పెట్టకుండా వచ్చేసాము. ఉజీరులో రైస్ మిల్లో కాటా అయితే పనిచేయలేదు మనకి. అది పనిచేయలేదని కాటు రోడ్లో బైపాస్లోకి వెళ్తే అది పనిచేయలేదు. ఈ రైస్ మిల్ పై నమ్మకం పెట్టుకుని మనం కాటా పెట్టుకోకుండా వచ్చేసాము. ఇప్పుడు గుడివాడ ముదినేపల్లి రోడ్లో మనం కాటా కాడికి వెళ్తున్నాము. అక్కడ పెట్టబోతాం, ఇక్కడ కాటా కాడికి వెళ్ళాల్సి వస్తుంది. మనకు అసలు బండి వాళ్ళు ఎన్ని టన్నులు వచ్చిందో కూడా తెలియదు. నాకు తెలిసి రెండు టన్నులు అట్లా వచ్చింది అనుకుంటున్నా. ఇప్పుడైతే మనం ముదినేపల్లి రోడ్లో శివ ఏమెంట్ అని కాటా ఉంటుంది. అక్కడ అక్కడ కాటా పెట్టేసుకుని మనం గుడివాడ దింపాలి. వాళ్ళు మా కుర్రోడు అయితే రావట్లేదు, ఎందుకంటే చెరుకుని ఉండట్లేదు. డైలీ ఏదైనా పని ఉంటే ఆడ వెళ్ళిపోతాడు. వాడు అన్ సీజన్గా ఇదే మనకి ముదినేపల్లి రోడ్డు. ఇక్కడ చేపల మార్కెట్ ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. మనకి ఎప్పుడు మూడు వందల అరవై రోజులు చేపలు దొరుకుతూనే ఉంటాయి ఇక్కడ. ఇటు సైడ్ వాళ్ళు ఎవరైనా వచ్చి కొనుక్కోవచ్చు. ఇవాళ మన కాటా ఎంత వచ్చిందో చెప్తాం ఇప్పుడు. గుడివాడ ఒకటే వాళ్ళ దింపే వీడియో అయితే తీస్తాక ఎవరు లేరు. మా కుర్రోడు రావట్లేదు కాబట్టి నేనే దింపుకోవాలి కాబట్టి వీడియో తీయడం అయితే కుదరదు. వీడియోస్ కూడా అప్లోడ్ చేసి దగ్గర దగ్గర పదిహేను రోజులు వస్తుంది. మనకి వీడియోస్ తీసుకో కిరాయిలు లేనిదే ఏం వీడియోస్ తీస్తాం ఫ్రెండ్స్, మనకి కిరాయిలు లేవు. ఇదే ఏ బ్రిడ్జి కాటా. మనకి స్ట్రైట్కి వెళ్తే ముదినేపల్లి వెళ్తాం, శివ ఏమెంట్. ఇక్కడ కాటా పెట్టేసుకోవాలి.
నాకు తెలిసి రెండు టన్నులు రెండు టన్నులు రెండు వందలు అట్లా వచ్చింది అనుకుంటా. మనకి వాడు ఫుల్ కిరాయి కాదు. మనకు రెండు టన్నులు వేసుకెళ్తే కిరాయి వచ్చి దింపుడుతో ఇరవై ఎనిమిది వందలే. అదే మూడు టన్నులు వేసుకెళ్తే మూడు వేల మూడు వందలు కిరాయి మనకి. కాట అయితే పెట్టేసాం. గుడివాడ మొత్తం అన్లోడ్ అయిపోయింది. రెండు టన్నులు రెండు వందలు వచ్చింది. జంక్షన్ కూడా వచ్చాను. జంక్షన్లో ఇది నూజివీడు జంక్షన్ రోడ్డు. ఇక్కడ లాస్ట్ పాయింట్లో దింపుతున్నాను. కట్టలు దింపేవాళ్ళు లేరు కాబట్టి నేనే దింపుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన వెహికల్స్ ఎవరో పక్కనోడు కొన్నాడు ఆడు కూడా తోలుతున్నాడు అని చెప్పి మనం కొంటే చాలా కష్టం. ఈ అన్ సీజన్లో చూశారు కదా ఎట్లా ఉందో పరిస్థితి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎంతటితో.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.